హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. అనగనగా ఒకప్పుడు ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో మనువు అనే ఒక ముని ఉండేవాడు. అతడు మనుశాస్త్రం అనే ఒక పుస్తకాన్ని రాశాడు. అందులో 4 వర్ణాలను క్రియేట్ చేశాడు. బ్రహ్మ తల నుండి బ్రాహ్మణులను పుట్టించాడు. బ్రహ్మ తెలివైన వాడు కాబట్టి బ్రహ్మ తల నుండి పుట్టిన బ్రాహ్మణులు తెలివైన వారు అని చెప్పాడు. అంటే బ్రాహ్మణులు తెలివైన పనులను మాత్రమే చేయాలన్నమాట. అలాగే బ్రహ్మ భుజాల నుండి క్షత్రియులను పుట్టించాడు. అంటే క్షత్రియులది రాజ్యపాలన. బ్రహ్మ పుట్టభాగం నుండి వైశ్యులను పుట్టించాడు. వైశ్యుల పని వ్యాపారం. బ్రహ్మ పాదాల నుండి శూద్రులను పుట్టించాడు. పైన వర్ణాల కింద పనిచేయడం శూద్రుల పని. అలాగే స్త్రీలు పూజించబడాలని రాశాడు. స్త్రీలు కూడా బ్రాహ్మణులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, కానీ మగాడి కాళ్ళ కింద బతకొద్దు అని రాశాడు. అంతేకాదు, వర్ణం అనేది పుట్టుకతో వచ్చేది కాదు, చేసే పనులతో వచ్చేది అని చెప్పాడు. అంటే శూద్రులందరూ కూడా వేదాలు చదువుకోవచ్చు, అవసరమైతే రాజ్య పాలన చేయవచ్చు, వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు అని రాశాడు. అంతేకాదు, శూద్రులు బ్రాహ్మణ వర్ణాలలో ఉన్న అమ్మాయిలనే కాదు, క్షత్రియ వైశ్య వర్ణాలలో ఉన్న అమ్మాయిలను కూడా ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అని రాశాడు. ఇంకా బ్రాహ్మణులకు పుట్టిన పిల్లలు తెలివైన వారు కాకపోతే, బ్రాహ్మణులకు పుట్టిన పిల్లలకు రాజ్య పాలన చేత కాకపోతే, బ్రాహ్మణులకు పుట్టిన పిల్లలకు వ్యాపారం కూడా రాకపోతే, అలాంటి బ్రాహ్మణ పిల్లలు శూద్ర వర్ణాలలో చేరి అన్ని వర్ణాలకు సేవ చేయాలి, వీరికి కూడా శూద్రవర్ణమే వర్తిస్తుంది అని మనువు మనుశాస్త్రంలో రాశాడు. అలాగే ఆ రాజ్య ప్రజలందరూ కూడా మనుశాస్త్రాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అలాంటి రాజ్యంలోకి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక విలన్ ప్రవేశించాడు. అతని పేరే maxmullar. అతను ఆ రాజ్యంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్న బ్రాహ్మణుల దగ్గర సంస్కృతం నేర్చుకున్నాడు. అయితే అక్కడ ప్రజలందరూ ఎలాంటి దోపిడీ, అంటరానితనం, కష్టాలు లేకుండా కలిసిమెలిసి ఉండటం చూసి maxmullar ఓర్చుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. అప్పుడు maxmullar మనుశాస్త్రం అనే ఒక పుస్తకాన్ని తీసుకున్నాడు. దాన్ని సంస్కృతంలో చదివి అందులో ఉన్న విషయాలన్నిటినీ మార్చేశాడు. అక్కడ ఉన్న 4 వర్ణాల మధ్య పుల్లలు పెట్టాడు. బ్రాహ్మణులు గొప్పవాళ్ళు, శూద్రులు నీచులు అని రాశాడు. ఆడవాళ్ళు పనికిరాని వాళ్ళు అని ఇంటికి పరిమితం చేశాడు. కొత్తగా కులాలను కనిపెట్టాడు. ఎక్కువ కులాలు, తక్కువ కులాలు అని చెప్పి సంస్కృతంలో ఉన్న మనువాదాన్ని మార్చేశాడు. అక్కడ సంస్కృతం వచ్చిన ప్రజలందరినీ అదే నిజమని సంస్కృతం వచ్చిన ప్రజలను నమ్మించాడు. అదే నిజమని నమ్మిన ప్రజలందరూ వర్ణాల పేరుతో, కులాల పేరుతో దోపిడీకి గురి చేస్తూ, అంటరాని వారుగా బ్రతుకుతూ, కులాల మధ్య గొడవలు పెట్టి కులాల మధ్య ప్రేమ వివాహాలను నిషేధించాడు. ఎక్కువ తక్కువ కులాల మధ్య వివాహాలను రద్దు చేశాడు. తక్కువ కులాల వారిని వివాహం చేసుకుంటే తక్కువ కులాలుగా మారుతారు అని కుట్ర పన్నాడు. అలా ప్రజలందరూ బతకసాగారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత maxmullar అనే విలన్ ఆ రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత ప్రజలందరూ ఈ కొత్త రూల్స్ని కొద్ది కొద్దిగా మర్చిపోయి మళ్ళీ పాత పద్ధతిలోనే మళ్ళీ సంతోషంగా బతకసాగారు. అంతలోనే ఆ రాజ్యంలోనికి మళ్ళీ రాజ్యాంగం అనే ఒక కొత్త చట్టం పుట్టుకొచ్చింది. అసలే కలిసిమెలిసి జీవిస్తున్న ఆ సమాజంలో తక్కువ వారికి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చిచ్చు పెట్టింది. అలా రిజర్వేషన్స్ పేరుతో తక్కువ ఎక్కువ చేసి కులాలను అడుగుతూ కులాలుగా విభజించింది. అంటే కలిసి ఉన్న ప్రజల మధ్య రిజర్వేషన్స్ పేరుతో గొడవలు పెట్టింది. సమాజంలో అందరూ సమానులే అనే ఆర్టికల్ ద్వారా సమానంగా చూడని వారి మీద యాక్షన్ తీసుకునే అట్రాసిటీ అనే యాక్ట్ తీసుకువచ్చి అసలే సమానంగా ఉన్న ప్రజల మధ్య సమానం పేరుతో అట్రాసిటీ పేరుతో గొడవలు పెట్టింది. లేకపోతే ప్రజలందరూ ఎలాంటి కుల వర్ణ గొడవలు లేకుండా కలిసిమెలిసి జీవించేవారు. కులాంతర వివాహాలు చేసుకునేవారు. ఇలాంటి అంటరానితనం లేకుండా, గొడవలు లేకుండా, కుల గ్రూపులు కమిటీలు లేకుండా, కులం అనే పేరును తమ పేర్లకు తోకలుగా తగిలించుకోకుండా సుఖ సంతోషాలతో జీవించేవారు. అలా నా కథ ముగిసింది. నా కథను మీరందరూ నమ్మేయండి ప్లీజ్.